రాజన్న సిరిసిల్ల జిల్లాలో తంగపల్లి మండలంలో మండలంలోని భద్రపల్లి గ్రామ సెక్రటరీ ప్రియాంక గారి గారిపై భద్రపల్లి గ్రామంలో కాంగ్రెస్ నాయకులు ఒత్తిడి తీసుకొచ్చి మేము చెప్పిన పని చేయాలి ప్రతి విషయంలో మా ప్రభుత్వం మాది కాబట్టి మేమే రాదుల మేమే మంత్రం అనే నినాదంతో సెక్రటరీ గారిని వారిని వదిన గురి చేసి వారిని వాళ్ళ వృత్తి వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి సంబంధించిన పంచాయతీ సంబంధించిన గ్రామంలోని పని చేయకుండా అడ్డుపడుతూ వారి సొంత లాభం పొందాలని దేశంతో కాంగ్రెస్ నాయకులు వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది ఇంతరామ రాజ్యంలో ఇంతరామ రాజ్యంలో ప్రజాపాలనలో మహిళలకు జరిగిన అన్యాయం చాలా ఘోరమైన పరిస్థితి రాజన్న సిరిసిల్ల మహిళ లోకమంతా సిగ్గుపడే విధంగా ఈరోజు సిరిసిలలో జరుగుతూ ఉన్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పంచాయతీ సెక్రటరీలపై పని భారం ఒత్తిడి అవుతుంది గత పది పదహారు నెలల నుంచి గ్రామాల్లో సర్పంచ్లు లేరు పంచాయతీ కార్యదర్శులే మీదేసుకొని వారు గ్రామంలో అన్ని రకాల పనులు వారి సొంత ఖర్చులు నిక్షించి వాళ్ళు పనిచేయడం జరిగింది దానిలో వాళ్ళు డబ్బులు రాకుండా ఓన్లీ జీతాలు మాత్రమే పాస్ అయినప్పుడు కూడా గ్రామంలో అభివృద్ధి ఉంటుపడని ఉద్దేశంతో అధికారుల ఒత్తిడితోడి ఎంపీ కలెక్టర్ గారు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గ్రామంలో సర్పంచ్ పాత్ర వాళ్ళు విద్యార్థులు పోషించడం జరిగింది వాళ్ళు ఎన్నో ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకునే ఉద్దేశంతో పంచాయతీ కార్యదర్శులు పనిచేస్తూ ఉన్నారు దీని క్రమంలో భద్రపల్లి గ్రామంలో ఒక మహిళ మహిళను చూడకుండా అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు ఒత్తిడిలోనే ఆమెను ఇష్టం వచ్చిన పదార్థాలను తిట్టుకుంటూ నేను చెప్పిన పేర్లే ఉండాలి ఇంత మహిళ విషయంలో కానీ ఇంకా రాజు నిరుద్యోగకు సంబంధించిన లోన్ల విషయంలో కావచ్చు కానీ కావచ్చు ప్రతి విషయంలో ప్రతి విషయంలో మేము చెప్పిందే దగ్గర పరిచయం ఉండాలి ఇంద్రమ కమిటీలను ఏర్పాటు చేసిన ప్రభుత్వం నలుగురికి మాత్రం పరిమితమై చట్టబద్ధత చట్టబద్ధం అని చెప్పుకుంటూ గ్రామ సభలు లేకుండా వాళ్ళు నలుగురు రాసిన పేర్లని అజమాయిస్తూ చెల్లిస్తూ ఈ పేర్లు ఫైనల్ చేయాలని వారు ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు ఈ యొక్క ఇష్యూ వదినపల్లి గ్రామంలో కాదు ప్రతి గ్రామంలో ఉన్నది కానీ ఈ ఈమెకు ఏమైందనంటే మానసికంగా ఎందుకంటే ఒక ఉద్యోగం సంపాదించాలంటే ఎన్ని కష్టాలు ఎంత ఎంత కృషి ఉంటే సాధిస్తారో ఉద్యోగం సంపాదించిన వారికి తెలుస్తూ అంత కష్టపడి చదువుకున్న ఆమెను ఇంత మానసిక సూపు గురి చేసిన వారా అంటే దూరం అవుతుంది ఆమె నన్ను నైట్ నుంచి తల్లిదండ్రులకు ఏం చెప్పుకోలేక ఇక్కడ ఉద్యోగం చేయలేక గ్రామంలో గ్రామంలో ఎంతో మంది అడుగుతా చెప్తా ఉన్నారు ఇక ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు వాళ్ళ పేర్లు త్వరలో మర్చిన తర్వాత బయటపెడతాం కేకే మహేందర్ రెడ్డి గారి అనుచరులు ఇక్కడ గా చెప్పుకునే కేకే మహేంద్ర రెడ్డి గారి అనుచరులు ఆమెపై ఒత్తిడి తీసుకొచ్చి ఒక దళిత మహిళపై ఒత్తిడి తీసుకొచ్చి ఆమెను మానవిక మానసికంగా ఇబ్బంది పెడుతూ ఆమెకు ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపణ చేయడం జరిగింది ఇది చాలా అన్యాయం ఇలాంటి అన్యాయం చేసిన వారిని ఈ చట్టం ఉంది సిరిసిల్లలో టీఎస్పీ గారి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు కుటుంబ సభ్యులు వాళ్ళ అమ్మ కానీ వాళ్ళు కానీ గ్రామం సంబంధించిన వారు తీసుకోవాలని కలిసి వాళ్ళకి మృతిపత్రం ఇవ్వడం జరిగింది దీని మీద చర్యలు తీసుకొని నిన్న సాయంత్రం చెప్తే ఇప్పటివారు కూడా ఆమె ఫోను తిరుపతిలో ట్రేస్ అవుతుందని పోలీసు వారు అదేవిధంగా ఇక్కడ వాళ్ళ అమ్మ నాన్న ఏడ్చుకుంటూ వెళ్తే చాలా బాధ అనిపిస్తుంది ఆమె దేవుని దేవాల ప్రాణంతో ఉండాలి ఇటువంటి పంచాయతీ సంఘాలు మీకు తెలియజేసేది ఒకటే ప్రభుత్వాలు పోతే మీ ఉద్యోగం అనేది ఎవరు తరంగా తీసేసే మీరు సంపాదించుకునేదో ఏదో కాంగ్రెస్ ఇస్తే మీరు జాబ్ చేస్తలేరు మీరు కష్టపడి గురి చేస్తే మీరు జాబ్ సంపాదించారు కాబట్టి మీరు ఎవరు భయపడదు చట్టాలు ఉన్నాయి అందరు నాయకులు ఉన్నారు అఖిలపక్షం ఉన్నది అందరు మాట్లాడతారు కావున పంచాయతీ మీ పనులకి మేము భరోసా ఇస్తున్నాం మా ప్రభుత్వం నుంచి మా ఎమ్మెల్యే గారి నుంచి కుదిసేలా భరోసా ఉంటాం వీళ్ళు మా ప్రభుత్వం ఉన్న పది సంవత్సరాలు సెక్యూరీతో పనిచేసినాం కానీ ఇలాంటి కార్యక్రమం చేయలేదు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కలెక్టర్ గారు కావచ్చు కానీ ఏకపక్షంగా కాంగ్రెస్ నాయకులు చెప్పింది చేయాలి లబ్ధిదారుల విషయంలో ఎవరేం చెప్పినా ప్రభుత్వ ఇందిరామ కమిటీ కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పింది చేయాలి ఒత్తిడి తీసుకొస్తారు ఇలాంటిది మంచి పద్ధతి కాదు ఎందుకంటే పంచాయతీ కార్యదర్శి అనేది చాలా గొప్పమైన పదవి గ్రామంలో అన్ని వర్గాలకు అన్ని అన్ని వర్గాలకు అన్ని అన్ని సంబంధించిన శాఖలకు వారి ప్రేమ ఉంటుంది వారిపై అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళు మంచి సేటు పారిశుద్ధ్యం విషయంలో కావచ్చు అదేవిధంగా పెన్షన్ల విషయంలో కావచ్చు ప్రతి ఒక్కటి పంచారాజ్య చట్టం చట్టం ప్రకారం పంచాయతీ సెక్రటరీ గారికి చాలా గొప్పమైన అధికారాలు ఉంటాయి వారిని కొన్ని విషయాలలో అది ఎక్కడ ఇంద్రమ్మ కమిటీలు కానీ ఎక్కడ కానీ ఎవరు తలదూర్చొద్దు ఎందుకంటే వాళ్ళకుంటే స్వేచ్ఛ ఎవరు ఎవరున్నో ఎవరు లేనోళ్ళు ఎవరికి ఏం చేయాలని సెక్రటరీ గారు తెలుసు మీరు ఏమన్నా ఇంద్రామ్మ కమిటీ సలహాలు లేదు ఇవ్వాలి కానీ మీరు ఆమెపై అజమై చేసేందుకు మీరు ఎవరు మీకు ఏమున్నది కలెక్టర్ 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 చేయమని చెప్పండి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టద్దు మీరు ఎలాంటి సలహాలు చూసినా కానీ మీరే మీరే పెద్ద మంత్రుల లెక్క మీరు ఎమ్మెల్యే లెక్క ఫీల్ కావద్దని హెచ్చరిస్తూ ఉన్నాం ఇలాంటి ఇలాంటి పునరుద్ధం కావద్దని ఎంపీఓ గారికి చెప్పినాం ఏపీఓ ప్రతిపాత్రం ఇస్తాం ఇలాంటి కార్యక్రమాలు వచ్చేళ్ళు పంచాయత్ సెక్రటరీ మీద చూపెట్టద్దు మీ దమ్ము తయారేముంటే ప్రజాపాలనంట సర్పంచ్ ఎలక్షన్ పెట్టండి పెట్టిన తర్వాత మీ సర్పంచ్ తోటి ఒక నిధి ఏర్పాటు చేసి వాళ్ళకు ఇచ్చి గ్రామాలు అభివృద్ధి చేయాలి తప్పితే ఇక ఒత్తిడి తీసుకుపోయి మీరు ఫైనద్దని నిశ్చరిస్తాను కార్ కాంగ్రెస్ నాయకులారా ఇది మంచి పద్ధతి కాదు ఫైలాగా అంటే గౌరవం ఉండాలి మనకు మీతో మీ అక్క చెల్లెలు ఇదే జరిగితే మీరు మాట్లాడితే మెరుగుకుంటారా దీని మీద మీరు సమాధానం చెప్పాలి ఇలాంటి పునరుద్ధరణ అంతా మాత్రం మేము ఊబోము దేనికైనా సిద్ధంగా ఉంటాం వారిపై పంచాయతీ సెక్రటరీలకు పూర్తిగా మద్దతు మద్దతు పలుకుతా ఉన్నాం వాళ్ళంతా అధికారులు ఉన్నారు కాబట్టి వాళ్ళు క్వశ్చన్ చేస్తే పొద్దుగా మా కలెక్టర్గా మా మీద ఏం చర్యలు తీసుకుంటారో భయం భయం గురై బయటకు రావడం లేదు కావున మేము చెప్తా ఉన్నాం ఇవ్వలేనా ప్రజాసామంలో అన్ని అన్ని హక్కులు అందరికీ ఉన్నాయి ఓన్లీ మీకు ఇంద్రమ కమిటీలకు లేవు మీరు గమనించాలి మీరు ఏమైనా తెలుసుకోవాలి కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి ఇబ్బంది పెట్టకూడదని నేను హెచ్చరిస్తా అందరికీ నమస్తే నేను మీ దుబ్బాక రమేష్ ఏదైతే తంగేపల్లి మండలం మండలం ఈ మన బదనపల్లి గ్రామ గ్రామ సెక్రటరీ గారు విషయంలో వార్తలు చూడడం జరిగింది దానికి హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా మద్ద మద్దతు ఉంటాం ఎందుకంటే ఒక అధికారిని బెదిరించే హక్కు మీకు ఎవరు ఇచ్చారు అసలు ఒక లేడీ అధికారి మంచి ఓపీ వాళ్ళ ఉన్న మేడం ఎవరైనా సానుకూలంగా మాట్లాడుతుంది అలాంటి వ్యక్తి మీద మీ అధికారం మీకు ప్రజలు అధికారం దండిగా ఇచ్చారు మీకు అది ఆఫీసుని ఒత్తిడి చేయాలి ఆఫీసుని బెదిరి చేయాలి మీ జాబితా అనుకుంటారే ఏంది తప్పకుండా మేడం గారికి ప్రియాంక మేడం గారికి డిఆర్ ఫౌండేషన్ తరపున దుభాకరమైన వ్యక్తి మా టీం మొత్తం మీకు అండగా ఉంటుంది మేడం ఇలాంటి వాళ్ళు బెదిరితే ఎవరు భయపడలేరు తంగేపల్లి మండలం కూడా చాలా అరాచకాలు జరుగుతున్నాయి దీన్ని ఒక ఎవరన్నా కొంతమంది స్పందిస్తున్నారు మా లాంటి వాళ్ళు చాలామంది మీ ఎండగా ఉంటాం మీలాంటివి మీరు చదువుకొని చదువుకొని జాబులు చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళు వీటి ఒక్కొక్క లీడరు ఆ ఇంటర్ తెల్లపాట్లు వేసుకుంటారు మాకు ఆ లీడర్ తెలుసు వీడియో తెలుసు వాడు తెలుసు అని చెప్పుకుంటా తిరిగి ఇలా మేము బెత్తురు వీళ్ళు జాయి కాదు మీరు చదువుకుని వచ్చిన వాళ్ళు వీళ్ళు వాంది వింది జోకి తెల్లంగా లేసుకొని నీ లీడర్ను నీ పెద్ద పీకుడు కానీ మేడం మీ ఇలాంటి వాళ్ళకు తప్పకుండా నాలాంటి యువత నాలాంటి వాళ్ళు మీకు అండగా ఉంటారు మీరు భయపడదు తప్పకుండా మీరు ఎక్కడన్నా తొందరగా రావాలని కోరుకుంటూ మీ విషయంలో మేము వచ్చి మేము పూర్తిగా మద్దతు ఉన్నాం అలాంటి వేస్ట్ వాళ్ళు కూడా బేచిన కోడిపోయినా కోడిపోతున్నాం బిడ్డ మీకు ఇట్ల అధికారుల మీద మీ జాగ్రత్త మీ గవర్నమెంట్ అందుకే చింది మీ సీఎం రేవంత్ గారు రేవంత్ రెడ్డి అందుకే చిన్నది మీకు అందరినీ ఊళ్ళలో బెరీమని ఇది కరెక్ట్ కాదు ఎవరు బేచో జాగ్రత్త ఉండరు మీరు వచ్చిన కానీ మీద కేసులు మేము లోపల అయితే వెళ్తుంది మీ అది మీ నాయకులు చెప్పుకోరు మీ నాయకుల దగ్గర చదువుకోరు ఏమైనా చదువుకున్న ఎంప్లాయలను వాళ్ళు చదువుకొని చిన్నప్పుడు చదువుకొని వాళ్ళ తల్లిదండ్రులు చదిపిస్తే వాళ్ళు ఎగ్జామ్ రాసి పాస్ అయ్యిన వాళ్ళు మీ లైక్ ఇంట్లో వండి తెల్లంగిల్లు వేసుకొని మీ లీడర్ని పీకులు కానీ అసలు మీరు మీ మీ ఇళ్ళల్లో మీకు చెప్తే ఓట్లెత్తరా ఎందుకే ఇక ఒక లేడీ ఆఫీసర్ను మీకు చెల్లెలు లేరా లేరా భార్యలు లేరా ఒక ఆఫీసర్ లేడీ ఆఫీసర్ పెరిగితే మీకు ఏమొచ్చింది దయచేసి మేడం గారు మీరు ఎక్కడ తొందర రావాలని కోరుకుంటూ మీకు డిఆర్ ఫౌండేషన్ దుబ్బాక రమేష్ అనే వ్యక్తి నాలాంటి యువత మీకు హండ్రెడ్ కోసం సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ మీ సోదరుడు దుబ్బాక రమేష్